Tirumala లో రెండో రోజు CM Chandrababu పర్యటించారు. టీటీడీ అధికారులతో పద్మావతి అతిథి గృహంలో ముఖ్యమంత్రి Chandrababu నాయుడు సమీక్ష నిర్వహించారు. Tirumala పవిత్రత, నమ్మకం కాపాడేలా ప్రతి ఒక్కరూ పనిచేయాలని సూచించారు. కొండపై గోవింద నామస్మరణ తప్ప మరో మాట వినిపించకూడదన్నారు. ప్రశాంతతకు ఎక్కడా భంగం కలగనీయొద్దని, ఏ విషయంలోనూ రాజీ పడొద్దన్నారు. టీటీడీ సేవలపై భక్తులు తమ అభిప్రాయాలు వెల్లడించే అవకాశం కల్పించాలన్నారు. భక్తుల సలహాలు, సూచనల ఆధారంగా టీటీడీ పనిచేయాలన్నారు. లడ్డూ, అన్నప్రసాదం నాణ్యత పెరిగిందని భక్తులు చెప్తున్నారన్నారు Chandrababu. నిన్న స్వామివారికి ప్రభుత్వం తరపున పట్టు వస్త్రాలు సమర్పించిన Chandrababu ఇవాళ వకులమాత వంటశాలను ప్రారంభించారు. రాష్ట్ర ప్రజలపై స్వామివారి అనుగ్రహం ఎల్లవేళలా ఉండాలని ప్రార్థించినట్లుగా తెలిపారు.
వెంకటేశ్వర స్వామి దగ్గరుండే లడ్డు ప్రపంచంలో ఎక్కడ కూడా ఎవరు కూడా రిప్లికేట్ చేయలేకపోయారు, తయారు చేయలేకపోయారు. దానికంటూ ఒక పేటెంట్ కూడా ఉంది. చాలామంది ప్రయత్నం చేసి కూడా ఫెయిల్ అయ్యారు. అలాంటి పవిత్రమైన లడ్డును కానీ, ఇక్కడుండే జిలేబీ కానీ, ఇక్కడుండే మైసూర్ పాక్ కానీ, దేనికి దానికి ఒక ప్రత్యేకత ఉంది, వడకు కూడా ఒక ప్రత్యేకత ఉంది. అలాంటి మళ్ళీ ఇవన్నీ కూడా టోటల్గా ప్రక్షాళన చేసి రాబోయే రోజుల్లో ఫీడ్బ్యాక్ కూడా తీసుకుంటాం. వెంకటేశ్వర స్వామికి పూర్వ వైభవం వచ్చే విధంగా, అదే కాకుండా ఎప్పటికీ ఇది ఒక దివ్య క్షేత్రంగా, పవిత్రమైన క్షేత్రంగా తయారు చేయడానికి ఏమేం చేయాలో అన్ని చర్యలు తీసుకోమని చెప్పి.